హాయ్ అమ్మా. అమ్మ అందరికి నమస్కారం. మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అమ్మా. అయ్యప్ప కలెక్షన్ గుంటూరు, గుంటూరులో మన షాప్ అన్నమాట. ఎవరైనా సరే దూరం ఉన్నా ఎక్కడున్నా కూడా లోకల్లో ఉన్నా కూడా చక్కగా షాపుకు వచ్చి మన దగ్గర చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. రాలేని పక్షంలో ఎక్కడ కావాలన్నా కూడా, ఏ ట్రాన్స్పోర్ట్ కావాలన్నా కూడా మేము బేల్స్ పంపిస్తాము. అలానే లేదన్నా మేము ట్రాన్స్పోర్ట్ మేము తెచ్చుకోలేమంటే కంపల్సరీ డిటిడిసి అలా కూడా పంపిస్తాను. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చక్కగా షాప్కి వచ్చి క్వాలిటీ చూస్తే, మేము క్వాలిటీ చూసి పర్చేజ్ చేస్తే మీకన్నా మేము బాగా సంతోషిస్తాం. ఎందుకంటే మీరు మోసపోకుండా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన క్వాలిటీ చక్కగా కొనుక్కొని ఇంటికాడ నమ్మకంగా చక్కగా అమ్మొచ్చు మంచి లాభానికి. అసలు అయ్యప్ప కలెక్షన్ ఏముండిద్ది వెరైటీ మన దగ్గర టాప్స్ మీరు మూడు వందల ఇళ్ళ కాడ అమ్మే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ తల్లి దొరికింది తల్లి. అంటే టాప్స్ మూడు వందల అరవై ఐదు రోజులు అమ్ముతారు, నైటీస్ మూడు వందల అరవై ఐదు రోజులు అమ్ముతారు, లెగ్గిన్స్ మూడు వందల అరవై ఐదు రోజులు అమ్ముతారు, చున్నీస్ మూడు వందల అరవై ఐదు రోజులు అమ్ముతారు, అలాగా త్రీ పీస్ సెట్లు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్ముతారు. అందు గురించి మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ దొరికింది. ఓకేనా? చూడండి మన దగ్గర కలెక్షన్ చూడండి, కలెక్షన్ మారుమోత. ఎక్కడైనా నేను చాలా వీడియోలు చూస్తున్నాను, చాలా వీడియోలు చూస్తున్నాను. అంటే వాళ్ళు చూపించే కలెక్షన్ ఒకటి, వాళ్ళు ఇచ్చేది ఒకటి. ఓకేనా? అలానే వాళ్ళ దగ్గర సరుకు చూస్తే ఓల్డ్ ఐటమ్, డెడ్ ఐటమ్, నలిగిపోయిన ఐటమ్ ఉండిద్ది. అలాగా మీరు తీసుకెళ్తే మీరే మోసపోతారు. ఓకేనా? మీరు ఇప్పుడు దాకా బిజినెస్ చేసి ఉన్నా, లేదు చేయాలనుకుంటున్నా, లేదు చేసి నష్టపోయి ఉన్నా, మోసపోయి ఉన్నా కూడా మా వీడియో అయితే కంపల్సరీ ప్లస్ పాయింట్ అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి మన దగ్గర అప్డేట్ మోడల్స్ ఇలా నీట్ గా ఉంది స్టాక్ అనేది ఎప్పటికప్పుడు. అంటే నీట్ గా అంటే మీరు చక్కగా ఇంటికాడ అమ్మే కలెక్షన్ నీట్ గా ఉండాలి, ఇలా శుద్ధంగా. ఇలాంటి ఐటమ్ కావాలంటే కంపల్సరీ అయ్యప్ప కలెక్షన్ కి రండి. అయ్యప్ప కలెక్షన్ రండి, ఫుల్ స్టాక్ ఉండేది, ఫుల్ కలెక్షన్ ఉండేది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఫుల్ కలెక్షన్ ఉండేది. మన దగ్గర బండిల్ టు బండిల్ ఉంటాయి. సెలక్షన్ కావాలంటే సెలక్షన్ ఉండిద్ది. ఇలాగా బండిల్ టు బండిల్ ఉంటాయి. అలానే త్రీ పీస్ సెట్లు బ్యాక్ టు బ్యాక్ ఉంటాయి. ఇవే కాదు ఇంకా ఫుల్ స్టాక్ వచ్చింది. ఇదంతా కూడా కలెక్షన్ చూడండి. ఫ్రెష్ మోడల్స్, లేటెస్ట్ మోడల్ కావాలంటే అయ్యప్ప కలెక్షన్ కంపల్సరీ రండి. మన దగ్గర కలెక్షన్ ఎంత ఎంత ప్రైస్ కాడి నుంచి ఉంది అంటే నూట పది రూపాయల కాడి నుంచి టాప్ ఉంది. ఇదిగోమ్మా నూట పది రూపాయలు, one zero nine, one zero nine కి టాప్, బ్రాండెడ్ టాప్ అమ్మా. ఏదో ఎనభై తొమ్మిదిలో దొరుకుతుందన్నా డెబ్బై తొమ్మిదిలో దొరుకుతుందంటే మోసపోతారు. మీరు ఇళ్ళ కాడ అమ్మాలంటే కాయ కాయ లాభం రావాలంటే కంపల్సరీ ఇలాంటి కలెక్షన్ తీసుకెళ్ళండి. ఎందుకు రాదు నేను చూస్తాను. బ్రాండెడ్ కలెక్షన్ ఎన్ని షోరూమ్ అమ్ముతారు. లేబర్ ట్యాగ్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది అమ్ముతారు. చిన్న షాపుల్లో మూడు వందలు అమ్ముతారు. మన దగ్గర one zero nine, one zero nine ఇలా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఎన్ని బండిల్స్ కావాలని ఇస్తా.
కొత్త మోడల్స్ మార్కెట్ లో ఎక్కడ దొరకని మోడల్స్ అయ్యప్ప కలెక్షన్. మీరు మూడు వందల ఇరవై ఐదు రోజులు అమ్మే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ ఉంది. ఇలాగా చూడండి, ఇలాగా ఎక్సెల్ టాప్ అమ్మా, X L top work top branded collection నేను ఇస్తున్నాను ఈరోజు ఛాలెంజింగ్ ప్రైస్ తల్లి నూట యాభై రూపాయలు మాత్రమే. నూట యాభై ఇంటూ నాలుగు ఇలా బండిల్ టు బండిల్ తీసుకోవాలా. సింగిల్ గా అయితే ఆ ప్రైస్ రాదు, బండిల్ టు బండిల్ లాగా తల్లి. సెలక్షన్ కావాలన్నా కూడా ఇస్తాను, ఓకేనా? మీకు ఇళ్ళ కాడ అమ్ముకునే వాళ్ళకైతే సెలక్షన్ కావాలన్నా ఇస్తా. సేమ్ అలానే సేమ్ క్వాలిటీనే డబల్ ఎక్స్ఎల్ లో కూడా ఉంది. ఇదిగోండి, ఎన్ని బండిలు కావాలన్నా ఇస్తా చూడండి, ఇలాగ ఎన్ని బండిలు కావాలన్నా ఇస్తా. అందుగురించి నేనేమంటాను, అయ్యప్ప కలెక్షన్ కి రండి, క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. ఇదిగోమ్మా నూట అరవై రూపాయలు మాత్రమే డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇంత heavy work double X L size నూట అరవై రూపాయలు మాత్రమే, బండిల్ టు బండిల్ ప్రైస్. ఇలా నాలుగు కలర్స్ వస్తాయి. ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఫుల్ బండిల్స్, ఇదిగో ఫుల్ బండిల్స్ ఉంటాయి చూడండి. Full bundles, full bundles, full bundles, ఇలాగ బండిల్ టు బండిల్. అలానే నూట ఇరవై ఐదు రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు. మీరు వింటుంది నిజమే. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ చూడండి, సైజ్ చూడండి, పక్కాగా వస్తే బ్రాండెడ్. నూట ఇరవై ఐదు ఇంటూ నాలుగు సూపర్ ఉంటుంది. ఇలాగ బండిల్ టు బండిల్, ఇలా బండిల్ టు బండిల్. మీరు ఇళ్ళ కాడ అమ్ముకునే వాళ్ళైతే కంపల్సరీ అయిపోగలండి, మంచి లాభాలతో అయితే కలెక్షన్ ఉంది.